నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. కపాల చేతబడి అలాగే శత్రు నాశనం. కపాల చేతబడి దేనికి ఎందుకు చేస్తారంటే, మనం చూస్తున్నాము చాలామంది మన గిట్టని వాళ్ళు మన మీద ఎన్నో ప్రయోగాలు చేసి మనల్ని నాశనానికి గురి చేస్తుంటారు. అలాగే మన మీద ఎన్నో చెడు ప్రయోగాలు చేస్తుంటారు. మనం మంచిగుంటే వాళ్ళు ఓర్వలేక మన మీద ఎన్నెన్నో ప్రయోగాలు చేసి మనల్ని తొక్కుతూ ఉంటారు. దీని వలన ఎన్నెన్నో ఎన్నెన్నో బాధలు పడుతుంటాము. మరి దీనికి పరిష్కారం ఏంటంటే, వాళ్ళని తిరిగి మనం శత్రు సంహారణము, దీని యొక్క శత్రుశేషం రెండు రోజుల్లో వాళ్ళని అంతం చేయొచ్చు. మీరు యూట్యూబ్లో అనేక దొంగ బాబాలు నమ్మి మోసపోయి విసిగిపోయినట్లయితే గురుగారికి ఫోన్ చేయండి. Nine seven zero four six two eight zero double five నెంబర్కి ఫోన్ చేసి గురుగారి యొక్క సలహాలు తీసుకోవచ్చు. నాకు చాలామంది ఫోన్ చేశారు, గురుగారు చాలా చోట్ల తీ చేయించాము కానీ పని కాలేదు, మరి మీ దగ్గర అవుతుందా లేదా అని. వందకు వంద శాతం గ్యారంటీ ఇస్తాను. మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఫోన్ చేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ గురుభ్యో నమః.